Welcome to APTODAY NEWS. విజయనగరం జిల్లా శృంగవరపుకోట రేషన్ సరుకుల పంపిణీల అక్రమాలు నిలువరించడమే లక్ష్యంగా నూతన వ్యవస్థ. రాష్ట్రంలో ఎక్కడి నుంచైనా రేషన్ తీసుకునే సదుపాయం కల్పించిన ప్రభుత్వం. ఇవాల్టి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ. ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. ఎస్కోటలో స్మార్ట్ రైస్ కార్డు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. ఈ కార్డులు క్యూఆర్ కోడ్ డిజిటల్ ట్రాకింగ్ సౌలభ్యంతో ఉంటాయి. ఎస్కోట నియోజకవర్గ వ్యాప్తంగా స్మార్ట్ రైస్ కార్డుల పంపిణీ. కార్డుదారుల ఇంటింటికి వెళ్లి స్మార్ట్ రైస్ కార్డులు అందజేయనున్న సిబ్బంది. 15 రోజుల రాష్ట్ర వ్యాప్తంగా 1,45,00,000 కుటుంబాలకు స్మార్ట్ రైస్ కార్డుల పంపిణీ. కొత్తగా దరఖాస్తు చేసుకున్న 6,70,000 కార్డుదారులకు స్మార్ట్ రైస్ కార్డుల జారీ. క్యూఆర్ కోడ్ సహా పలు సాంకేతిక అంశాలతో స్మార్ట్ రైస్ కార్డుల తయారీ. స్మార్ట్ రైస్ కార్డుతో స్కాన్ చేసి బయోమెట్రిక్, ఐరిస్ గుర్తింపుతో సరుకులు పంపిణీ. సరుకుల పంపిణీ సమాచారం ఎప్పటికప్పుడు కేంద్ర సర్వీస్కు చేరవేలేలా ఏర్పాటు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ సంటి సోమేశ్వరరావు, వైఎస్ ఎంపీపీ ఇందుకూరి సుధారాణి, మండల పార్టీ అధ్యక్షులు జిఎస్ నాయుడు, రాష్ట్ర కార్యదర్శి రాయవరపు చంద్రశేఖర్, సర్పంచ్ గనివాడ సంతోష్ కుమారి, పట్టణ పార్టీ అధ్యక్షులు మల్లేశ్వరరావు, ఐటీడీపీ చక్క కిరణ్ మరియు కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అన్ని రంగాల్లో కూడా ఒక ప్రతిష్టాత్మకంగా నూతన విధి విధానాలతో నాంది పలకాలని ఏదైతే ఇవాళ ఈ స్మార్ట్ కార్డ్స్ ఉన్నాయో ఇవి ఒక రైస్కి ఒక్కటే కాదు, మనకు సంబంధించిన ఎన్టీఆర్ వైద్య సేవలకు కానీ, లేకపోతే ఇవాళ ఏదైతే ప్రతిష్టాత్మకంగా కూటమి ప్రభుత్వం స్త్రీ శక్తి పథకం ద్వారా ఫ్రీ బస్ అనేది మన మహిళలకు ఏర్పాటు చేయడం జరిగిందో దానికి కూడా ఈ కార్డ్స్ అనేవి చాలా విలువైనవి. తప్పకుండా మీతో ఈ స్మార్ట్ కార్డ్స్ మనతోటే చూసారా, ఇప్పుడు మనం కొంతమందికే ఏటీఎం కార్డ్స్ చూసాం. ఇవాళ ఏటీఎం కార్డ్స్ కంటే కూడా చాలా విలువైనవి ఈ ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర ప్రభుత్వం, చంద్రబాబు గారు, ఉప ముఖ్యమంత్రి గారు, కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఇవాళ ఈ కార్డ్స్ నూతన విధి విధానాలతో ఇవి వీటొక్కటికే కాదు, ఇంకా భవిష్యత్తులో అనేక విధాలుగా ప్రభుత్వం వారు ఏర్పాటు చేస్తున్న సంక్షేమాలకి ఈ కార్డ్స్ చాలా ఉపయోగమని మరొకసారి మీ అందరికీ నేను తెలియజేస్తూ, మీ అందరికీ తెలుసు సూపర్ 6 ఎన్నికల హామీలు ఈ సంవత్సరం 3 నెలల కాలంలో ఏదైతే పెన్షన్ పెంచి ఇవ్వగలిగాం, తల్లికి వందనం ప్రోగ్రాం 13,000 రూపాయలు చదువుకుంటున్న విద్యార్థిని విద్యార్థులకు చేయగలిగాం, 3 గ్యాస్ బండలు సంవత్సరానికి ఉచితంగా ఇవ్వగలిగాం, అన్నా క్యాంటీన్లు 5 రూపాయలకే మళ్ళా భోజనం పెట్టగలుగుతున్నాం పేదవాడు కడుపు నిండా. అదేవిధంగా స్త్రీ శక్తి ద్వారా ఉచిత బస్సు సౌకర్యం కల్పించగలిగాం, ఉచిత బియ్యాన్ని.